జమ్మూ కశ్మీర్లోని కఠువా జిల్లాలో జరిగిన ఉగ్రదాడిలో ఐదుగురు భారత సైనికులు ప్రాణాలు కోల్పోవడంతో భద్రతా బలగాలు పూర్తిస్థాయిలో అప్రమత్తమయ్యాయి. ముష్కరుల కోసం పెద్ద ఎత్తున గాలింపు చర్యలు చేపట్టాయి. ఉగ్రదాడిపై ప్రతీకారం తీర్చుకోకుండా ఉండబోమని కేంద్రం స్పష్టం చేసింది. మరోవైపు రెక్కీ నిర్వహించి స్థానిక గైడ్ల సాయంతో అత్యాధునిక ఆయుధాలతో ఉగ్రవాదులు ఈ దాడి చేసినట్లు తెలుస్తోంది.
జమ్మూ కశ్మీర్లోని కథువా జిల్లాలో ఐదుగురు జవాన్ల ప్రాణాలు తీసిన ఉగ్రవాదుల కోసం ముమ్మరంగా గాలింపు కొనసాగుతోంది. కఠువాలోని మాచేడి ప్రాంతంలో ముష్కరుల కోసం అణువణువు జల్లెడ పడుతున్నారు. గాలింపు చర్యలో హెలికాప్టర్లను సైతం వినియోగిస్తున్నారు. ఉగ్రదాడికి ప్రతీకారం తీర్చుకోకుండా ఉండబోమని రక్షణ శాఖ కార్యదర్శి గిరిధర్ అరమణి స్పష్టం చేశారు. మృతి చెందిన సైనికుల కుటుంబ సభ్యులకు సంతాపం తెలిపారు. ముందుగా రెక్కీ నిర్వహించి స్థానికుల సాయంతో అత్యాధునిక ఆయుధాలు ఉపయోగించి ఉగ్రవాదులు ఈ ఘాతుకానికి పాల్పడినట్లు తెలుస్తోంది. కథువా జిల్లాలో సోమవారం జరిగిన దాడికి గతంలో రియాసీలో బస్సుపై జరిగిన ఉగ్ర ఘటనకు పోలికలున్నాయి. మాచేడి, కిండ్లీ, మల్హార్ రోడ్డులో బడ్నోటా అనే గ్రామం వద్ద రోడ్డు బాగోలేదు. ఏ వాహనమైనా ఇక్కడ గంటకు పదిహేను కిలోమీటర్ల వేగాన్ని మించకుండా వెళ్లాల్సిందే. ఉగ్రవాదులు ముందుగా రెక్కీ నిర్వహించి దాడికి ఈ ప్రాంతం అనువుగా ఉంటుందని గుర్తించి మాటు వేశారు. ఇద్దరు లేదా ముగ్గురు పాక్ ఉగ్రవాదులకు ఒకరు లేదా ఇద్దరు స్థానిక గైడ్లు సాయం చేసినట్లు భద్రతా వర్గాలు చెబుతున్నాయి. ఈ ప్రాంతంపై పక్కాగా గురిపెట్టేలా సమీపంలోని ఓ కొండపై ముష్కరులు మాటు వేశారు. వాహనం తమ టార్గెట్లోకి రాగానే తొలుత గ్రనేడ్ విసిరారు. ఆ తర్వాత తక్షణమే డ్రైవర్ను లక్ష్యంగా చేసుకుని కాల్పులు జరిపారు. అనంతరం నిలిచిపోయిన వాహనంపై విచక్షణారహితంగా రెండు వైపుల నుంచి కాల్పులు జరిపారు. ఆ తర్వాత స్థానిక గైడ్ సాయంతో ఉగ్రవాదులు అటవీ ప్రాంతం గుండా తమ స్థావరాలకు పారిపోయినట్లు భావిస్తున్నారు. ముష్కరులు రెక్కీ నిర్వహించడానికి, వారికి ఆహారం సమకూర్చడానికి ఆ గైడ్లే సాయం చేశారు. గతంలోనూ ఉగ్రమూకలు ఇలా వాహన చోదకుడినే తొలుత టార్గెట్ చేసుకున్నాయి. పాకిస్తాన్తో సరిహద్దు కలిగిన కఠువా ప్రాంతంలోకి రెండు నెలల క్రితమే పెద్ద సంఖ్యలో విదేశీ ఉగ్రవాదులు చొరబడినట్లు భద్రతా దళాలకు సమాచారం ఉంది. అమెరికా తయారీ ఎం ఫోర్ కార్బైన్ ను ఇటీవలి కాలంలో ఉగ్రవాదులు ఎక్కువగా వినియోగిస్తున్నారు. నాటో దళాలు వాడే ఎం సిక్స్టీన్ ఏ టూకు ఇది తేలికపాటి రకం. రెండు వేల ఇరవై ఒకటిలో ఆఫ్ఘనిస్తాన్ నుంచి అమెరికా దళాలు బిలియన్ డాలర్లు విలువైన ఆయుధాలు వదిలి వెళ్లిపోయాయి. వీటిని పాక్లోని ఉగ్ర సంస్థలైన లష్కరే, జైషేలు, తాలిబన్ల నుంచి కొనుగోలు చేస్తున్నాయి. అవి గత కొంతకాలంగా పాక్ మీదుగా కశ్మీర్లోకి మెల్లగా చేరుతున్నాయి. కఠువాలో సైనిక గస్తీ వాహనంపై ఉగ్రదాడికి తామే పాల్పడినట్లు ఉగ్ర సంస్థ కశ్మీర్ టైగర్స్ ప్రకటించింది. పాకిస్తాన్కు చెందిన నిషేధిత జైషే మహమ్మద్ ఉగ్ర సంస్థకు దీన్ని షాడో సంస్థగా భావిస్తారు.